రెండు వేల పంతొమ్మిది సమ్వేర్ ఇన్ అక్టోబర్ నవంబర్ మాసాల్లో మొదటిసారి టీవీ నైన్ అనుకుంటా నాకు గుర్తు, ఈ అమరావతిని రాజధానిగా కాకుండా కొన్ని ఆలోచనలు చేస్తున్నారు అని, అంటే అసెంబ్లీ తీర్మానాలు అన్నిటికన్నా ముందు, అంటే ఇందాక వీరు చెప్పిన పదహారు వందల అరవై నాలుగు రోజుల కన్నా ముందు సుమారు ఒక నెల నలభై రోజుల ముందు టీవీలో ఒక సన్న లీక్ ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి జెరూసలం వెళ్ళేటప్పుడు, జెరూసలం వెళ్ళినప్పుడు ఇటువంటి లీక్ ఇస్తే అప్పటికే నాకు జగన్మోహన్ రెడ్డికి గొడవలు లేవు, బాగానే ఉన్నాం. నేను ఎంపీ అయిన కొత్త, అంటే మేలో ఎంపీ ఎంపీ అయితే ఒక ఐదు నెలలు. ఆ సమయంలో నేను మొదటిసారిగా ఆ టీవీ నైన్ చూసిన వెంటనే నేను వాళ్ళకి ఫోన్ చేసి నన్ను లైన్లోకి తీసుకోమని చెప్పి, ఇటువంటి ఆలోచన తప్పు, ఎందుకంటే మేమందరం మరి అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి ఎల ఎన్నికల సందర్భంలో ఇతను వచ్చాడంటే అమరావతిని ఎత్తేస్తాడు, అతని మాటలు నమ్మొద్దు అని అంటే, లేదు అతను ఇల్లు కట్టుకున్నాడు, అమరావతి అక్కడే ఉంటుందని చెప్పి మేము ఎన్నికల్లో చెప్పాం. ఏ మొహం పెట్టుకుని మళ్ళీ మేము ప్రజల్లోకి వెళ్ళగలం, ఇటువంటి తప్పు చేయొద్దు అని చెప్పి అప్పుడు మాట్లాడటం జరిగింది. అది మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నాకు కినుక వహించింది ఈ ఇష్యూలో, ఇదే అమరావతి ఇష్యూలో. ఆ రోజు నుంచి కూడా నేను యుగంధర్ గారితో కానీ శివారెడ్డి గారు అందరితో టచ్లో ఉన్నాం, మహిళా నాయకురాలతో అందరితో కూడా రెగ్యులర్గా టచ్లో ఉండి నా ఐడియాస్ని కూడా వాళ్ళతో share చేసుకుంటూ ఈ దుర్మార్గుడు ఆగడాలు ఎలాగ ఆగాలి అనే దాని మీద కంటిన్యూస్గా ఎన్నో అరిష్టాలు ఎన్నో అరిష్టాలు దాటి ప్రస్తుతానికి అతడు ముందుకు వెళ్లకుండా, జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ముందుకు వెళ్లకుండా ఆపగలిగాం. ఇది కేవలం వాళ్ళ మనోశక్తి, వాళ్ళకి భగవంతుడు ఇచ్చిన ధైర్యం తప్ప నాలాంటి వాడు ఇంకోటి వాడు మాట సాయం ఇన్వాల్వ్ అవటం, బట్ వాళ్ళ మనోధైర్యం, భగవంతుడికి వాళ్ళు చేసిన ప్రార్థనలు ఆలస్యం అయినప్పటికీ కూడా ఆపగలిగారు ఇప్పుడు దాకా. ఇప్పుడు.